హాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ ద్వారా అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సంబంధించిన వీడియోలు చేయబడుతున్నాయి. వాటిలో భాగంగా ఈరోజు పాలిటీలో ఎన్నికల యంత్రాంగం సంస్కరణల మీద వేసిన కొన్ని కమిటీలను ట్రిక్స్ రూపంలో గుర్తుపెట్టుకుందాం. కాంపిటేటివ్ ఫీల్డ్లో అన్ని టాపిక్ల మీద విశ్లేషణాత్మకంగా చదవలేం. ఇలా కొన్ని కోడ్ల రూపంలో గుర్తుపెట్టుకోవాల్సిన టాపిక్స్ ఉంటాయి. ఇలా అవి కోడ్ల రూపంలో గుర్తుపెట్టుకున్నప్పుడు ఎగ్జామ్ హాల్లో సులువుగా మనం సమాధానం గుర్తించవచ్చు. ఈ టాపిక్ మీద 2025 గ్రూప్ 2 మెయిన్స్లో ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అలాగే మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఏపీ హైకోర్టుకి సంబంధించిన ఎగ్జామ్స్లో కానీ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో స్టేట్ కండక్ట్ చేసే ఎగ్జామ్స్లో మళ్ళీ ఈ కమిటీల మీద క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫన్నీగా అలాగే తెలివిగా ఎలా గుర్తుపెట్టుకోవాలి కొన్ని కోడ్స్ అనేవి వీడియో చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, నచ్చకపోయినా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలా మీ అభిప్రాయాన్ని తెలియజేసినప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరికొన్ని వీడియోస్ ఈ ఛానల్లో చేయబడతాయి. ఓకేనా ఫ్రెండ్స్, కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఎన్నికల చట్టాల సవరణపై సంయుక్త పార్లమెంటరీ కమిటీ 1971-72. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఎన్నికల సవరణపై యుక్తిగా పార్లమెంటరీ కమిటీ వేశారు ఇందిరాగాంధీ. ఎలాగా? ఎన్నికల సవరణపై యుక్తిగా పార్లమెంటరీ కమిటీ వేశారు ఇందిరాగాంధీ. సవరణలు అంటే గుర్తొచ్చేది ఎవరు? ఇందిరాగాంధీ గారే కదా. ఇందిరాగాంధీ గారి టైంలోనే కదా ఎక్కువ సవరణలు జరిగినాయి. అలాగే యుక్తి శక్తి అంటే ఇందిరాగాంధీ గారు. అంటే ఇక్కడ యుక్తి అని ఎందుకన్నామంటే సంయుక్త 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 యుక్తి పార్లమెంటరీ కమిటీ వేశారు ఇందిరాగాంధీ గారు. సవరణలు దేని మీద వేశారు? ఎన్నికల సవరణ మీద వేశారు. ఎన్నికల సవరణ మీద ఏం వేశారు? పార్లమెంటరీ కమిటీ వేశారు. ఎవరు వేశారు? ఇందిరాగాంధీ గారు. ఇక్కడ యుక్తి అంటే ఇందిరాగాంధీ గారు అని గుర్తుపెట్టేసుకోండి, బండ గుర్తుగా అలా గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే సంయుక్త అంటే 71, 72 అని కూడా గుర్తుపెట్టుకోండి. సంయుక్త అంటే 71, 72. జస్ట్ మనం గుర్తుపెట్టుకోవడానికి రకరకాల కోడ్స్ అనేవి మనం ఉపయోగించుకుంటాం. దాంట్లో భాగంగా ఇదైతే 1971-72లో సంయుక్త పార్లమెంటరీ కమిటీ వేశారు. దేని మీద? ఎన్నికల సవరణ మీద. సవరణలు అంటే ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారు అంటే యుక్తి, యుక్తి అంటే సంయుక్త పార్లమెంట్. సంయుక్త అంటే ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. 71, 72లో 71, 72 అనే రెండు సంయుక్తం, అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. మెయిన్గా ఇలా గుర్తుపెట్టుకుంటే బెటర్. ఎన్నికల సవరణపై యుక్తిగా పార్లమెంటరీ కమిటీ వేశారు ఇందిరాగాంధీ. యుక్తి అంటే ఎవరు? యుక్తి అన్న శక్తి అన్న ఇందిరాగాంధీ గారే కదా. అలాగే సవరణలు దేని మీద? ఎన్నికల సవరణలు అనగానే కమిటీ వేశారు అనగానే ఎవరు? ఇందిరాగాంధీ గారు యుక్తిగా వేశారు. అలా గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీగా గుర్తుంటుంది అనమాట. అలాగే 1974లో తార్కుండే కమిటీ అనేది వేశారు. దీన్ని ఎవరు వేశారు? జయప్రకాష్ నారాయణ వేశారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? తార జయంగా ప్రకాశించింది ఇప్పుడు తన సంపూర్ణ విప్లవ కాలంలో. ఎక్కడైనా తార విప్లవం చేస్తుందా? కానీ మనకి జయప్రకాష్ నారాయణ గారు ఇందిరాగాంధీ గారి టైంలో అత్యవసర పరిస్థితిలో, జాతీయ అత్యవసర పరిస్థితి ఆ టైంలో ఇందిరాగాంధీ గారు కొంచెం నిరంకుశంగా వెళ్తున్నప్పుడు ఈ జయప్రకాష్ నారాయణ గారు సంపూర్ణ విప్లవం చేశారు. అది అలా అనమాట. తార జయంగా ప్రకాశించింది ఇప్పుడు తన సంపూర్ణ విప్లవ కాలంలో. తార అంటే తార్కుండే, తార అంటే తార్కుండే, తార అంటే తార్కుండే, ప్రకాశించింది, జయంగా ప్రకాశించింది అంటే జేపీ, జయప్రకాష్ నారాయణ. ఎప్పుడు? తన సంపూర్ణ విప్లవ కాలంలో. తన సంపూర్ణ విప్లవం ఎప్పుడు చేశారు? 1974. అలాగా తార్కుండే కమిటీ అంటే జేపీ, జయప్రకాష్ నారాయణ జయంగా ప్రకాశించారనమాట తన సంపూర్ణ విప్లవ కాలంలో. అలాగే ఎన్నికల సంస్కరణపై దినేష్ గోస్వామి కమిటీ. ఇక్కడ దినేష్ గోస్వామి ఈ రెండు ఎలా గుర్తుపెట్టుకోవాలి. అలాగే 1990 అనేది కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలి. మనకి ఎగ్జామ్లో ఆప్షన్లు ఇచ్చేసి ఈ కమిటీ ఈ ఇయర్లో వేశారు, ఈ కమిటీ ఇయర్లో వేశారు అన్నప్పుడు మనకి ఈజీగా గుర్తుండటానికి కొన్ని కోడ్స్ అనేవి మనం పెట్టుకుంటున్నాం.
ది బేష్ అంటే ఎక్కడైనా బేష్ రా అంటారు కదా, ఎవరన్నా మంచిగా చేస్తే బేష్ అంటారు, పల్లెటూరులో కానీ ఇలా పెద్దవాళ్ళు కానీ ది బేష్ అంటారు. దినేష్, ది బేష్, లేకపోతే the best అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ది బేష్, బేష్ బెస్ట్కి పెద్ద బేష్ అంటే తెలుగులో అంటారు, బెస్ట్ అంటే ఇంగ్లీష్లో అంటారు, అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ది బేష్ లేకపోతే the best. ఇప్పుడు సంస్కరణ చేస్తే ది బేష్ లేదా the best అంటారు. ఈ గోస్వామి అనే దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? 1990కి వెళ్ళు, 1990కి వెళ్ళు స్వామి, 1990కి వెళ్తే అప్పుడే ఆలోచించి సంస్కరణ చేస్తే the best అంటారని ఆలోచించి సంస్కరణ మీద, ఎన్నికల సంస్కరణ మీద ఒక కమిటీ చేశారు. ఇక్కడేమో సవరణ మీద, ఇక్కడేమో సంస్కరణ మీద. ఇప్పుడు 1990లోనే. ఇక్కడ ఈ మూడు ఎలా గుర్తుపెట్టుకోవాలి? దినేష్ గోస్వామి, దినేష్ అని గుర్తుంటే గోస్వామి మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దినేష్ గోస్వామి రెండు ఎలా గుర్తుపెట్టుకోవాలి? సంస్కరణ చేస్తే ది బేష్ అంటే the best, Dinesh the best, Dinesh the best. అలాగా గోస్వామి, ఈ గోస్వామి అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే 90కి వెళ్ళి స్వామి, 90కి వెళ్తే స్వామి అని ఉంది ఇక్కడ ఉంది కదా, 90కి వెళ్ళి స్వామి, 90కి వెళ్తే సంస్కరణ చేస్తే the best అంటారని అప్పుడే ఆలోచించి దినేష్ గోస్వామి కమిటీని ఏర్పాటు చేశారు. ఎప్పుడు? 1990లో. వెళ్ళు స్వామి, అప్పుడు వెళ్ళు, ఆ కాలానికి వెళ్ళు అంటే ఆ కాలానికి మనం ఇప్పుడు వెళ్ళలేంలే, కానీ జస్ట్ ఫన్నీగా దాన్ని గుర్తుపెట్టుకోవడానికి చెప్పిన అంశం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కొన్ని ఫన్నీగా అనిపిస్తాయి, జస్ట్ మనం ఏ కోడ్ పెట్టుకున్నా కానీ అది మనం గుర్తుపెట్టుకోవడానికి ఆ విషయంని కొంచెం సున్నితంగా మీరు మన్నిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇది ఇంకా ఫన్నీగా ఉంటుంది. నేరాలు మరియు రాజకీయాల మధ్య సంబంధాలపై వోహ్రా కమిటీ. మనం మామూలుగా సినిమాలో కానీ వాటిలో బయట కూడా చూస్తూ ఉంటాం కదా, నేరాలకి రాజకీయాలకి ఎప్పుడు సంబంధం ఉంటానే ఉంటుంది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? నేరాలు రాజకీయాల మీద వేసిన కమిటీ వోహ్రా కమిటీ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇది చాలా బాగా గుర్తుంటుంది. నేరాలు మరియు రాజకీయాల మధ్య సంబంధం ఊహ కాదురా. మామూలుగా మనం ఏమంటాం, ఊతో మాట్లాడతాం, ఊహ అంటే ఊతో మాట్లాడతాం, ఊతో స్టార్ట్ చేస్తాం కదా, ఊహ అంటాం కదా. మనం దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? వోహ్రా కమిటీని నేరాలు మరియు రాజకీయాల మధ్య సంబంధాల మీద వేసిన కమిటీ కాబట్టి ఊహ కాదురా, నేరాలు రాజకీయాలు, నేరాలు మరియు రాజకీయాల మధ్య సంబంధం ఊహ కాదురా నిజమే, నేరాలు మరియు రాజకీయాల మధ్య సంబంధం ఊహ కాదురా నిజమే అనే ఒక ఫన్నీ కోడ్తో దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఎన్నికలకు ప్రభుత్వ నిధులపై ఇంద్రజిత్ గుప్తా కమిటీ. ఇంద్రజిత్ గుప్తా కమిటీని దేనికి వేశారు? ప్రభుత్వ నిధులు, ఎన్నికలకు ప్రభుత్వ నిధులు ఖర్చు చేయడం మీద ఇంద్రజిత్ గుప్తా కమిటీ వేశారు. నిధులు గుప్తంగా ఉంచాలి, నిధులు గుప్తంగా ఉంచాలి. ఎప్పుడు? ఎన్నికలప్పుడు, ఎన్నికలప్పుడు, ఎన్నికలప్పుడు నిధులు గుప్తంగా ఉంచాలి. నిధులు గుప్తంగా అనేది గుర్తుంటుంది. ఎప్పుడు? ఎన్నికలప్పుడు. మనం చూసేది ఇప్పుడు ఎన్నికలకు సంబంధించిన టాపికే కదా, ఆ కమిటీల గురించే కదా. ఎన్నికలు, నిధులు గుప్తంగా ఉంచాలి. ఎప్పుడు? ఎన్నికలప్పుడు. నిధులు గుప్తంగా ఉంచాలి ఎప్పుడు? ఎన్నికలప్పుడు. అలాగే నేర చట్టాలపై వర్మ కమిటీ.
నేరం చేస్తే దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? 2013. 2013 అంటే అప్పుడు నిర్భయ అనేది ఒకటి టాపిక్ జరిగింది కదా, నిర్భయ అనే ఒక అంశం జరిగింది కదా, ఒక సంఘటన. ఆ సంఘటన గురించి వర్మ అనే అతను అంటే వర్మకి చెప్తున్నాడు అన్నమాట ఒక అతను. అంటే మనం జైలర్ సినిమాలో అందరూ చూస్తూ ఉంటారు కదా, దాంట్లో ఒక అతను డైలాగ్ పడతాడు, వర్త్ వర్మ వర్త్ అని. అంటే నేను పెద్దగా సినిమా చూడలేదు కాబట్టి నేను ఆ డైలాగ్ విన్నాను, ఆ డైలాగ్తో ఈ కోడ్ అనేది తయారు చేశాను. నేరం చేస్తే చట్టం నుంచి తప్పించుకోలేరు వర్మ అనేసి అంటున్నాడు అనమాట. నేరం చేస్తే చట్టం నుంచి తప్పించుకోలేరు వర్మ అనేసి ఇప్పుడు 2013లోనే ఒక అతను చెప్పాడు అనమాట. ఎవరికో చెప్తున్నాడు ఫ్రెండ్కి. అదే సపోజ్ ఆ సినిమాలో క్యారెక్టరే చెప్తుంది అనుకోండి, ఇప్పుడు నిర్భయ ఘటన జరిగినప్పుడు అలా చెప్తున్నారు, అతను చెప్పాడు అనమాట. అలా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి వచ్చేసి తంకా కమిటీ. తంకా కమిటీ అనేది ఎందుకు ఏర్పాటు చేశారు? మొత్తం ఎన్నికల చట్టాలు, ఎన్నికల సంస్కరణలు తనిఖీ చేయడానికి ఈ తంకా కమిటీ అనేది వేశారనమాట. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? కొన్ని కాదు, కొన్ని కాదు, మొత్తం చట్టాలు సంస్కరణలు తనిఖీ చేయడానికి, కొన్ని కాదు మొత్తం. ఇక్కడ తనిఖీ అంటే తమ్కా, తనిఖీ తమ్కా, ఇలా గుర్తుపెట్టుకోవాలి. తనిఖీ తమ్కా దేని మీద? మొత్తం, కొన్ని కాదు, మొత్తం చట్టాలు తనిఖీ చేయడానికి, మొత్తం, కొన్ని కాదు, ఇక్కడ మొత్తం అనేది గుర్తుపెట్టుకోవడానికి ఇది ఒక.